ఈ లొకేషన్ అయితే చూడండి, ఆ కొండలు, చెట్లు చాలా అందంగా అయితే ఉంటుంది. ఇదైతే ఒకప్పుడు చెరువు, పూర్తిగా ఎండిపోయి అక్కడక్కడ వాటర్ అయితే మిగిలింది. ఈవేళ అయితే మన ఇండియన్ ఖర్జూరం పండ్ల చెట్టును అయితే చూపిస్తాను. అదే మన ఈత చెట్టు. చాలా డౌన్గా అయితే ఉంది, చూసుకొని దిగాలి, లేకపోతే దొర్లుకుంటూ వెళ్ళి చెట్టుకైతే అంటేస్తాం. ఈ గెలలో పళ్ళు అయితే పండు ఉన్నాయి. దీని టేస్ట్ అయితే సిమిలర్గా ఖర్జూరం పళ్ళు లాగానే ఉంటుంది. పళ్ళు అయితే ఉన్నాయి చూడండి, పట్టుకుంటుంటేనే పడిపోతున్నాయి. ఖర్జూరం పళ్ళుకైతే గుజ్జు అనేది చాలా ఎక్కువగా ఉంటుంది, దీనికైతే కొంచెం తక్కువగా ఉంటుంది, అంతే తేడా. టేస్ట్ అయితే అలానే ఉంటుంది. చూడండి ఈ గెల, ఈ చెట్టుకైతే ఆల్రెడీ కళ్ళు అయితే తీసేసి ఉన్నారు, అందుకే ఇంకొంచెం తక్కువ గెలలు అయితే ఉన్నాయి. ఒక 4-5 గెలలు అయితే ఉంటాయి. చెట్టు కూడా మరీ అంత పెద్దదేం కాదు. ఒకప్పుడు చెరువు ఉండేది కదా, ఆ బలం వల్ల అయితే ఇంత బాగా కాసింది. పండు చూడండి, సేమ్ చూడడానికి కూడా చిన్న ఖర్జూరం పండులాగే ఉంది కదా. ఇంక ఈ వీడియో అయితే ఇంతే. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.